నమస్తే, RK NEWS కు స్వాగతం. జహంగీర్ పీర్ దర్గాకు గతంలో వచ్చిన బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు ఎగిరెగిరి ప్రజల చేత దండలు వేయించుకున్నారని, బిర్యానీ బాగా మెక్కి అభివృద్ధి మాత్రం చేయలేదని Shadnagar ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గత బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల తీరుపై మండిపడ్డారు. దర్గా అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రశ్నిస్తే ప్రజలను పక్కదారి పట్టించే విధంగా టీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారం చేశారని అన్నారు. దర్గాలో దుకాణాలు తీసేస్తారని, కాంగ్రెస్ పార్టీ వస్తే ఇబ్బందులు వస్తాయని తప్పుడు ప్రచారం చేసి పైశాచిక ఆనందం పొందాలని అన్నారు. దర్గా పేరు చెప్తే బిర్యానీల కోసం వచ్చే నాయకులు వాటికి ప్రాధాన్యత ఇచ్చారు తప్ప అభివృద్ధికి ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వలేదని అన్నారు. కోట్లాది రూపాయలు ఆదాయం ఉన్న దర్గాలో అభివృద్ధిని విస్మరించారని ధ్వజమెత్తారు. నిజాలు మాట్లాడితే ప్రతిపక్షాలపై అప్పట్లో ఆరోపణలు చేశారని, వాస్తవాలు ఏమిటో స్థానికులకు తెలియదా అని వీర్లపల్లి శంకర్ అన్నారు. అప్పటి మైనార్టీ నాయకుడు మాజీ హోంమంత్రి మహమూద్ అలీ బిర్యానీ తినడానికి మాత్రమే ఇక్కడికి వచ్చేవాడని, ఇక్కడ అభివృద్ధి చేసింది ఏమీ లేదని ఎద్దేవా చేశారు. తాను ఎప్పుడు వచ్చినా బిర్యానీ కోసం రాలేదని, జామకాయలు తిని వెళ్లిపోయానని సెటైర్లు వేశారు. అభివృద్ధి కోసం మాట్లాడితే ప్రజల్లో తనపై తప్పుడు ప్రచారం చేశాడని గత పాలకుల తీరుపై విరుచుకుపడ్డారు. ఒక దశలో గత పాలకులను సన్యాసులు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. 10 ఏళ్లలో ప్రజలు చూసిన ఇబ్బందులు ఇకపై ఉండవని, ప్రజలకు అవసరమైన అన్ని మౌలిక వసతులను, సదుపాయాలను కల్పిస్తామని అన్నారు. రేషన్ కార్డులు, ఇళ్లు ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తుందని భరోసా ఇచ్చారు.
కట్టి ఇవాళ వ్యాపారాలు చేసుకుంటారు, స్వార్థంతో మా మీద నెపం వేస్తారు. అటువంటి దాన్ని మీరు తిరగబడి తప్పకుండా బాబా సన్నిధిలో అందరం పనిచేద్దాం. గ్రామంలో కూడా ఆ పార్టీలు ఈ పార్టీలు అనకుండా మీరు అందరు ఇచ్చిన అవకాశం, నాకు మెజార్టీ ఇచ్చిన గ్రామం కాబట్టి ఆ రోజు ఈ రోజు ఎవరు వచ్చినా ఎవరన్నా వస్తే పని కాలేదని చెప్పే మనిషి నాకు ఉండడు కాబట్టి ఎవరు వచ్చినా నేను ఆ రోజు సేవకునిగానే ఉన్నా, ఈ రోజు సేవకునిగానే ఉంటా. దీంట్లో ఎలాంటి ఆలోచన లేదు. ఎవరు వచ్చినా వస్తే దర్గాలు వస్తే ఏమైనా జామకాయలు తినిపోతే తప్ప ఆ రోజు ఈ రోజు రేపు అంతే తప్ప బిర్యానీ తినేది లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది లేదు. తప్పకుండా బాబా సేవ చేసుకుంటాం, మన పేద ప్రజల యొక్క సేవ చేసుకుంటాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.